ఇంకోటి అవతల ఉందనా? అది ఫుల్ వాటర్ ఉంది సార్.
అది వాటర్ వాళ్ళు వాటర్
మనం వన్ కిలోమీటర్ ఆఫ్ స్ట్రెచ్ అలో చేసాం.
సార్
మీకు అర్థమైందా? కిలోమీటర్ ఆఫ్ ఈ జ్యూరిడిక్షన్లో
చేసేసాం సార్.
మీరే కదా సంతకాలు పెట్టి
మొన్న అంటే దానికి రాలేదు సార్. మొన్న మొన్న సూర్యాపేట
మరి పెట్టారు కదా.
నా దీని నుంచి పిలిచావు అంటే నువ్వు ఆయన చెప్పేసి పోయినా కదా.
Not mining ఏం సంబంధం లేదు. నువ్వు మొత్తం ఒడ్డు మీద వేసి మళ్ళీ ఒడ్డు మీద తీసుకెళ్ళి స్టాక్ పాయింట్ వరకు చేసే వరకు మనది మన రెస్పాన్సిబిలిటీ.
అంతే, అది అది సేల్ పాయింట్ వరకు మేము
పేమెంట్. బాబు నువ్వు బయట
దీని తర్వాత ఇంకొక వన్ కిలోమీటర్ పోతే సెకండ్ రీచ్ సార్.
అప్పుడు కాదు, ఇప్పుడు పెట్టిన మొన్న పెట్టిన ప్రపోజల్ ఇది.
మొన్న పెట్టలేదు సార్. మొన్న వీళ్ళు ఎక్కడ ప్రపోజల్స్ ఆ రోజు రాలే ఎక్కడికి వాళ్ళు. రాకుండా సంగం మేము రావట్లేదు, సంగం మేము రావట్లేదు అంటే మీరు ఆర్ఐ గారు సంగం బ్యారేజ్ ఉంది కదా, ఇది
మరి ఇప్పుడు పెట్టున్నాడు కదా.
ఆ పక్క సూర్యపాలెం మాత్రం కొత్తగా కొత్తగా
అవును, ఇక్కడ ఇప్పుడు బాబు
మొత్తానికి కాదు, బోట్ వెళ్ళడానికి. బోటు ఉన్న మాది ఇక్కడ నడవాలి కదా. నడవాలంటే మేము కనీసం ఇక్కడి నుంచి వెళ్ళడానికి దోవలాగా పెట్టుకోవాలి. ట్రాక్
అంతవరకే పిలవగలం కానీ మీరు మొత్తం పిలవలేం కదా.
మొత్తం మా- మేము కూడా చేయలేము కదా సార్.
అంటే ఒకటి ఒకటి ఒకటైతే చేయొచ్చు, తర్వాత నీళ్లు వస్తాయి.
ఆ.
ఇప్పుడు రేపు వర్షాలు పడిన తర్వాత కానీ అక్టోబర్ నవంబర్లో క్రాప్ సీజన్లో వస్తాయి, అప్పుడల్లా చేసుకోవచ్చు. అంటే పీరియడ్ ఎక్కువ పెట్టుకోవాలి మనం, అంతే కదా. అట్లా ఎక్స్టెంట్ ఉండనియండి, ఫస్ట్ అయినంత వరకు చేసుకుంటారు అంతే కదా.
అదే అదే అది ఎక్స్టెంట్ ఉందిలే సార్, నేను చెప్తాను
ఇది sir nearly one fifty hectare పాత కంటిన్యూ చేస్తాం సార్.
సార్. సార్
ఇది నియర్లీ
చేసుకొని దాని ప్రకారం మీరు ఎస్టిమేట్ కూడా తయారు చేసుకోవాలి.
సార్
ఇక్కడ ఎక్కడో చోట మనం ఈ పాయింట్ పెట్టుకుంటాము, ఇచ్చేస్తాము.
యార్డ్ పెట్టుకోవచ్చు సార్,
యార్డ్ పెట్టుకుంటాము, ఇచ్చేస్తాము. ఇక్కడ ఇక్కడి నుంచి మీరు తీసుకెళ్లాల్సిందే కదా ఈ యార్డ్ నుంచి.
అంటే
యాజ్ ఏ ర్యాట్ ఇప్పుడు ఎలికి ఎలా తవ్వుద్దో వాళ్ళు బొరిగలు చేసుకుంటే వెళ్ళిపోతాం.
ఇంకోటి, ఇప్పుడు మీరు ఇప్పుడు ఉన్నంత వరకు చేసుకుంటారు, తర్వాత రాను రాను రైనీ సీజనే, అప్పుడు ఇంకా
ఆ.
ఇంకా అప్పుడు నీళ్ళు కంటిన్యూ
మాకు
ఫుల్ వాటర్ ఉంటుంది.
ఫ్లో అవుతుంది.
మాకు వాటర్ పెరిగే కొద్దీ నో ప్రాబ్లమ్, ఇంకా పెద్దగా వస్తుంది.
అప్పుడు ఇంకా మీకు ఎక్కడైనా ఇది చేయించేస్తా. ఇది ఫస్ట్ మనకి దగ్గరలో పోగొట్టుకొని దూరం పోవటం అర్థం
దగ్గరే ఉంటుంది సార్.
అదే.
లేదు కదా.
మీ దగ్గరే దగ్గర.
ఇప్పుడు స్టాక్ తీసి తీసేది ఈజీ, తొందరగా అయిపోద్ది. ఇది వదులుకొని నువ్వు ఆడ కలెక్టర్ నేను డిడి గారితో మాట్లాడి ఒకవేళ అది అయ్యి ఉంటే ఇది లేదు, ఇదే అయితే ఏ గొడవ లేదు.
ఆ.
ఒకసారి. నమస్కారం అండి, నేను కృష్ణమోహన్, ఎస్సీ ఇరిగేషన్ నెల్లూరు. మన నాగరాజు గారు ఈ సెంట్రల్ డివిజన్, భాస్కర్ రెడ్డి గారు డిఈ గారు ఇక్కడ పొదలకూరు. అంత ఇరిగేషన్ అఫీషియల్స్ అండ్ మన మైనింగ్ అఫీషియల్స్ అంతా వచ్చున్నాము. నిన్న కలెక్టర్ గారి దగ్గర మాకు sand district level committee meeting జరిగి ఉండింది. దాంట్లో మెయిన్ ఏంటంటే మేము అజెండా ఏమంటే ఈ రీచెస్ ఐడెంటిఫై చేసి మన నెల్లూరులో ముఖ్యంగా శాండ్ అనేది మన ప్రస్తుత గవర్నమెంట్ పాలసీ ఫ్రీగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఎంత వీలైతే ఎన్ని ఎక్కువ రీచెస్ చేసి మన వర్షాకాలంలో కూడా ఇచ్చే విధంగా కొత్త శాండ్ పాలసీ తీసుకొచ్చారు గవర్నమెంట్. దానికి సంబంధించి కొత్త గైడ్ లైన్స్ కూడా ఈ మధ్యన రిలీజ్ చేశారు. కొత్త గైడ్ లైన్స్ ప్రకారం ఏంటంటే రెండు డిపార్ట్మెంట్స్ని ఈక్వల్గా ఇన్వాల్వ్ చేశారు, బోత్ మన మైనింగ్ అండ్ ఇరిగేషను. ముఖ్యంగా డీసిల్టింగ్ ఆపరేషన్స్ మనకి చాలా చోట్ల బ్యారేజెస్ ఉన్న చోట అవసరం ఉంది. ఆ డీసిల్టింగ్ ఆపరేషన్స్ మటుకు ఎక్స్క్లూజివ్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఆధీనంలో పెట్టారు. సో వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంటే దాన్ని డీసిల్టింగ్ ఆపరేషన్స్ ఎక్కడెక్కడైతే ఈ సిల్ లెవెల్ కంటే పైన ఉందో మన శాండ్ మ్యాటర్ అంతా అవంతా కొంత సేఫ్ డిస్టెన్స్ చూసుకొని అక్కడి నుంచి మేము ఆపరేషన్ చేసేటట్టు ప్రపోజల్స్ పంపేమన్నారు. తద్గుణంగా మన అది దాని ప్రకారం మన కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఇరిగేషన్ అండ్ మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక వన్ వీక్ బ్యాక్ ఇక్కడ సర్వే చేసి మూడు రీచెస్ ఐడెంటిఫై చేశారు డీసిల్టింగ్ అని. ఆ మూడు ఏమంటే ఒకటి నెల్లూరు బ్యారేజ్ అప్స్ట్రీమ్ సైడు, రెండోది ఇక్కడ Sangam barrage upstream side right side ఒకటి, Sangam barrage upstream side left side ఒకటి, అంటే సూరాయపాలెం సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, అట్లా మూడు రీచ్లుగా చేసినారు. ఒక్కొక్క చోట ఒక చోట ఎనిమిది లక్షలు, ఒక చోట ఎనిమిది లక్షలు, ఒక ఒక చోట ఐదు లక్షలు, ఈ విధంగా మూడు రీచెస్ చేశారు. నేను కలెక్టర్ గారు ఏంటంటే మనం డ్రెడ్జింగ్ ప్రకారం చేయాలన్నా లేకపోతే ఏ విధంగా డీసిల్టింగ్ చేయాలనేది టూ త్రీ ఆపరేషన్స్ ఉన్నాయి డీసిల్టింగ్ అనేది. పర్సనల్గా ఈరోజు నన్ను అధికారులందరినీ వెళ్ళి ఫిజికల్గా చూసి వాటర్ ఉన్న చోట వీలైనంత వరకు డీసిల్టింగ్ ఆపరేషన్స్ చేసేటట్టు, ఎందుకంటే మనకి రేపు ఉత్తరోత్తర కూడా నీళ్లు వస్తాయి కాబట్టి మనకి రైనీ సీజన్లో కానీ పంట టైంలో అప్పుడు కూడా ఇసుక ప్రాబ్లం చాలా హెవీ ప్రాబ్లం ఉంటుంది. అప్పుడు మామూలు రెగ్యులర్ ఇది చే మన శాండ్ ఇది చేయలేం కాబట్టి మైనింగ్ వాళ్ళు చేసే ప్రకారము అప్పుడు డీసిల్టింగ్ ఆపరేషన్ చేస్తే మనకి శాండ్ ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతో డ్రెడ్జింగ్ ఆపరేషన్స్ కూడా చేస్తే ఎలా ఉంటుందనే ఉద్దేశంతో మాకు రిక్వైర్డ్ గైడ్ లైన్స్ ఇచ్చారు. దాని ప్రకారం మేము చూడటానికి వచ్చాము ఈరోజు. మేము దీనికి సంబంధించి వాడి ఆ డ్రెడ్జింగ్ ఆపరేషన్ చేసిన కొంతమంది నిపుణులు కూడా తీసుకొచ్చి అంతా వెరిఫై చేస్తున్నాము. దీనికి సంబంధించిన అన్ని టెక్నికల్ టెక్నికాలిటీస్ అవన్నీ కూడా మేము ఇది కలెక్ట్ చేస్తున్నాము. సో కొంత అవగాహన అయితే వచ్చింది. మోస్ట్లీ ఒక వన్ వీక్లో గవర్నమెంట్కి ప్రపోజల్ పంపించి వీలైనంత త్వరలో ఏ విధంగా మనము ఈ శాండ్ డీసిల్టింగ్ ఆపరేషన్స్ మొదలు పెడతామనేది మేము ఒక దానికి మొడాలిటీస్ దానికి సంబంధించిన ప్రక్రియ మొదలు పెడతాము.
ఫర్దర్గా కూడా ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో టెన్ ఫిఫ్టీన్ డేస్ లోపల మళ్ళీ ఇంకొక district level committee sand meeting పెట్టుకొని అప్పుడు ఫైనలైజ్ చేసి ఫర్దర్గా తీసుకున్న నిర్ణయాలు మీకు అందరూ తెలియజేస్తాము. ఖచ్చితంగా అయితే మనకి శాండ్ ఆపరేషన్ చేసి మనకి రిక్వైర్డ్ శాండ్ కలెక్ట్ చేసేది ఖచ్చితంగా జరిగే ప్రక్రియ. కానీ ఏ విధంగా చేయాలనేది టెక్నికల్గా ఏ ఇబ్బందులు లేకుండా మన గైడ్ లైన్స్ ప్రకారం చేసేదానికి మేము చర్యలు తీసుకుంటామండి.